Hi everyone, welcome back to our channel. ఈరోజు మన వ్లాగ్ ఏంటంటే పూజా రూమ్లో మొత్తము పూజా సామాన్ అంతా క్లీన్ చేయాలని అనుకుంటున్నాను. సో అదే వ్లాగ్ ఈరోజు మీకు చూపిస్తాను.
హాయ్ hi Friends.
హాయ్ చెప్పు daddy. Okay, మా బాబు హాయ్ చెప్తున్నాడు. ఇంకా ఈరోజు మన వ్లాగ్ ఏంటంటే యాక్చువల్లీ పూజా రూమ్ క్లీనింగ్ అయితే బుధవారము, శనివారము, గురువారము అయితే నేను చేసుకుంటాను. ఇది నేను ఫాలో అవుతాను. చాలా వరకు మంగళవారం, శుక్రవారం అయితే నేను ఎప్పుడు క్లీన్ చేయను. ఎక్కువ బుధ, గురు, శనివారం ఈ మూడు రోజులు మాత్రం నేను యూజ్ చేస్తాను. ఇప్పుడు మీకు చూపిస్తాను ఎలా ఉంది మా పూజా రూమ్ అంటే. మొత్తం చిందరవందరం అయింది. ఒక టూ మంత్స్ అవుతుంది నేను క్లీన్ చేయక. సో చూడండి ఒకసారి ఎలా ఉందనేది చూడండి. ఇగో ఇదే మొత్తము పూజా రూమ్లో ఉన్నటువంటి సామాన్ అంతా చెల్లా చెదురు అయిపోయింది. ఇంకా ఇవన్నీ నేను చదివేటువంటి బుక్స్. ఈ బుక్స్ కూడా నేను ఏమేమి చదువుతాను దేవుడికి సంబంధించి అనేటువంటి కూడా నేను చూపిస్తాను ఒక్కొక్కటి. ఇవి మొత్తము ఇదంతా క్లీన్ చేయాలి. టూ మంత్స్ అవుతుంది. అంత చెత్త చెత్త అంత హడావిడిగా ఎప్పుడే అప్పుడు చే పూజ చేసుకోవడము, వస్తువులు అక్కడ పెట్టేయడం అలా అయిపోయింది. నేను వన్ బై వన్ క్లీన్ చేసి చూపిస్తాను చూడండి. ఇది భగవద్గీత అండి. ఇది నేను చదవాలని తీసుకొని వచ్చాను, కానీ ఇంకా ఇప్పటి వరకు నాకు చదివేటువంటి అదృష్టం స్వామి కల్పించలేదు. కొంచెం టైం పడుతుంది, కానీ ఖచ్చితంగా చదువుతాను. ఇంకా ఇది తీసుకువచ్చిన తర్వాత నాకైతే చాలా మంచి జరిగింది. భగవద్గీత అనేది మన ఇంట్లో ఉండడం కూడా చాలా మంచిదే అండి. మనకు చదివేటువంటి సిచ్యువేషన్ స్వామి ఖచ్చితంగా కల్పిస్తారు. కానీ తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటే దాని యొక్క ఫలితం కూడా మనం చూడగలుగుతామండి. అంటే మనకు ప్రస్తుతం చదివే అంత వీలు మనకు లేకపోయినా అలాంటి సిచ్యువేషన్స్ మనకు కలుగుతలేవు అని అంటే ఇంకా కొంచెం మన కర్మ ఉంది అని అర్థము. స్వామి ఖచ్చితంగా మనకు చదవాలి అనే కోరిక మన మనసులో కలిగింది అని అంటేనే చదివేటువంటి పరిస్థితులను కూడా స్వామి మనకు ఖచ్చితంగా కలిగిస్తారు. సో దాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రతి ఒక్కరు ఫస్ట్ అయితే మీరు బుక్ తీసుకొచ్చుకోండి. మీ టైం మీకు ఆ యొక్క కర్మ తొలగిపోయే సందర్భంలో ఖచ్చితంగా మీరు చదవగలుగుతారు. సో నేను కొన్ని అధ్యాయాలు అయితే చదివాను. ఇంకా ఈ బుక్స్ కదా, ఇవన్నీ ఒక పీట మీద పెడుతున్నాను. నేను ఇక్కడ కూడా పీట మీదనే పెట్టాను చూడండి. మొత్తం బుక్స్ అన్నీ తీస్తున్నాను. ఇది శ్రీపాద శ్రీవల్లభుల యొక్క సంపూర్ణ చరితామృతం అండి. ఈ బుక్ కూడా నేను కొంత చదివాను. చదివిన తర్వాత నేను అనుకున్నటువంటి కోరిక అనేటువంటిది నెరవేరింది. ఇంకా పూర్తిగా నేను సప్తాహ పారాయణం అనేటువంటిది చేసేటువంటి అదృష్టం స్వామి నాకు కల్పించాలి. సో స్వామి ఎప్పుడు కల్పిస్తారనేటువంటిది ఇంకా స్వామి దయ అంతా. కానీ ఈ బుక్ ఇంట్లో ఉంటే మనకు చాలా పాజిటివ్ ఎనర్జీ అనేటువంటిది వస్తుంది. ఈ బుక్ గురించి చెప్పాలంటే ఒక వీడియోలో మనం ప్రత్యేకంగా చెప్పుకుందాము బుక్ గురించి. ఇంకా ఇదేమో శ్రీ లలిత విష్ణు సహస్రనామ స్తోత్రాలు చదువుకునేటువంటి బుక్ అండి. ఇలా అన్ని స్తోత్రాలు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. నేను పూజ చేసుకున్నప్పుడు చదువుకుంటాను. ఇందులో ఏ పూజకు సంబంధించినవి అవి లలిత సహస్రం కానీ, అమ్మవారి అష్టోత్తరాలు కానీ, గోవిందనామాలు, ఇలా విష్ణు సహస్రనామాలు అవన్నీ, కనకధార స్తోత్రం ఇట్లా అవన్నీ చదువుకుంటాను. ఇంకా ఇది వాల్మీకి రామాయణము. ఈ బుక్ కూడా, ఇవి రెండు ఒకటేసారి తెచ్చాను, భగవద్గీత ఉన్న రామాయణము. ఇంకా ఇది శ్రీ గురు చరిత్ర బుక్ అండి. మా ఇంట్లో మా వారికి, నాకు, మా మా బాబుకి ముగ్గురికి మూడు బుక్స్ అనేటువంటివి ఉంటాయి. ఇవి నాకు ఎంతో ఇష్టమైన దేవుడు అండి దత్తాత్రేయుల వారు. స్వామి ఇంకా నా లైఫ్లోకి వచ్చిన తర్వాత పూర్తిగా నా లైఫ్లో అన్నీ మారిపోయాయండి. జీవితమే ఒకసారిగా టర్న్ అయిపోయినట్టుగా అనిపించింది. నేను ఒక పూట అన్నం తినకుండా ఉంటానేమో కానీ స్వామిని స్మరించకుండా నేను అసలు ఉండలేనండి. అంత స్వామికి కనెక్ట్ అయిపోయాను నేను. ఎన్ని పూజలు చేసినా నాకు కలగనటువంటి ఒక మనసు తృప్తి, పూజ చేస్తే కలగనటువంటి తృప్తి కూడా ఈ స్వామి యొక్క ఆరాధనలో కనిపిస్తుందండి. ఒక్కసారి మన స్వామికి సప్తాహ పారాయణం చేసామంటే మన జీవితంలో మనం ఊహించని మార్పును చూస్తాము. మన మనసు ఖచ్చితంగా తృప్తి చెందుతుందండి. అంత అమోఘం స్వామి గురించి నేను ఎంత మాట్లాడినా ఇంకా మాటలు అవి అవి తక్కువే స్వామి గురించి. ఇది దత్తాత్రేయ స్వామి చరిత్ర బుక్ అండి. ఇంకా ఇదేమో లలిత సహస్రనామ మనం రాయడానికి నామలేఖన మహాయజ్ఞం అని చెప్పాను కదా, నేను ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేశాను. అమ్మవారికి నేను పన్నెండు పౌర్ణమిలు పూజ చేసినప్పుడు అమ్మవారు అంటే అది మొదలుపెట్టిన తర్వాత మూడో వారము ఏమో నాకు ఈ యొక్క బుక్ గురించి తెలిసింది. ఇది నేనైతే ఎవ్రీడే రాస్తాను.
ఇది ఇంకా ఇవన్నీ బుక్స్ సెట్స్ అండి. ఇది మా అమ్మవారి ఇవి బుక్ సెట్ నేను తెప్పించాను. అంటే ఒక బుక్ అయిపోయిన తర్వాత ఇంకో బుక్ నేను వాడతాను ఇది, అందుకోసమని సెట్స్ తెప్పించాను. ఇదేమో ఇంకా అమ్మవారి వరలక్ష్మి వ్రతము యొక్క పుస్తకం అండి. నేను అమ్మవారికి వరలక్ష్మి వ్రతం చేసుకుంటాను కదా, ఆ పుస్తకము. ఇంక దత్తాత్రేయుల వారిది నేను చెప్పాను కదా, మా వారిది, నాది, మా బాబుది ఉంటుందని. ఇంకా కార్తీక పురాణము మన కార్తీక మాసంలో చదువుకోవడానికండి, వీలైతే మనం ప్రతి సోమవారం చదువుకోవచ్చు. ఇంకా ఇదేమో శ్రీ అనఘాష్టమి వ్రతము బుక్ అండి. నేను ఈ వ్రతము ఫస్ట్ టైం చేశాను, మొదటిసారిగా చేశాను. నాకు చాలా మంచి రిజల్ట్ అయితే కనిపించిందండి. నేను అనుకున్న కోరిక నాకు ఎంత పూజ చేసిన వారంలోపే తీరిపోయింది నాకు. నేను ఏమైతే అడిగాను అమ్మవారిని, వారంలోపే నాకు అమ్మవారు ఇచ్చారు. అనఘాష్టమి వ్రతం అమ్మవారు అయ్యేవారు. దత్తాత్రేయ స్వామి ఇంకా మనం అడిగితే కాదు అనేది ఏముండదు, అన్నీ ఇచ్చేస్తారు స్వామి. ఇంకా ఇది పదహారు సోమవారాల వ్రతము బుక్కు నేను తీసుకొచ్చుకున్నాను ఈ వ్రతం చేయాలి అని. కానీ స్వామివారు నేను మనసులో అనుకున్నాను, నాకు కావాల్సింది ఇచ్చారు. సో నేను తర్వాత కంపల్సరీ నేను ఈ వ్రతం అయితే చేస్తాను. బుక్ తీసుకొచ్చుకున్న వెంటనే నేను అనుకున్న కోరిక అయితే నెరవేరింది. ఇంకా స్వామి ఏమనుకున్నారు, ఇంకా టైం ఉంది, నేను కావాల్సింది ఇస్తున్నాను అని చెప్పి నాకు ఇచ్చారు స్వామివారు. ఇంకా ఇదేమో దత్తాత్రేయుల వారి పూర్తి ఫో అంటే యాక్చువల్ నేను ఫ్రేమ్ కట్టించుకుందాం అనుకున్నాను, కాకపోతే అది నాకు ఫ్రేమ్ ఇలాంటి ఫ్రేమ్ దొరకలేదు. ఓన్లీ అది ప్రింట్అవుట్ తీసి ఇచ్చారు. సో ఈ ప్రింట్అవుట్ తీసుకొచ్చుకున్నాను నేను. ఎక్కువ దత్తాత్రేయ స్వామి ఉంటాయి. అంతా డస్ట్ పట్టింది కదా, మొత్తం క్లీన్ చేస్తామని. ఇదేమో ఇది కూడా దత్తాత్రేయ స్వామి చరిత్ర, ఇది ఇంగ్లీష్ అండి, ఇది ఇంగ్లీష్ బుక్. మా బాబు కోసం అన్నది ఇంగ్లీష్ బుక్. మా బాబుకి ఇంగ్లీష్ తెలుగు రాదన్నట్టు అందుకోసమని. ఇంకా ఇదేమో శ్రీరామ్, మనము రాములవారి అయోధ్య ఉంది కదా, అప్పుడు మాకు ఇచ్చారు అన్నట్టు వాళ్ళు అక్షంతలతో సహా ఈ కార్డు ఇచ్చారు అప్పుడు మన రాములవారి నిలబెట్టినప్పుడు. ఇదేమో శ్రీ సాయి సచ్చరిత్ర అండి, చరిత్ర నవరాత్రులు మనం సప్తాహపారాయణం చేస్తామన్నట్టు. ఇది స్వామి లక్ష యువగల గీతార్చన అండి స్వామివారిది. ఇది కూడా దత్త చరిత్రనే, కాకపోతే ఇది వేరే అతను అంటే శ్రీ ఆలూరి గోపాలరావు గారు రాసినటువంటి దత్త చరిత్ర అండి.
ఇదేమో శ్రీపాద శ్రీవల్లభ సంపూర్ సంపూర్ణ చరితామృతము. మా వారికి నాకు ఒకటి రెండు తెప్పించుకున్నాం మేము. ఆల్రెడీ ఒకటి కింద ఉంది కదా. నేనైతే రే నేనైతే రెగ్యులర్గా చదువుతాను స్వామిది, నా వీలుని బట్టి, అందుకోసమని. ఇది చూడండి, నూట ఎనిమిది దివ్య దేశాల సంక్షిప్త పరిచయము అని ఉంది కదా. ఇది ఏమో శ్రీ రామానుజుల వారు మనకు ఎక్కడ అంటే ఇక్కడ హైదరాబాద్లోనే స్థాపించారు దీన్ని. దీని గురించి కూడా నేను ఒక వీడియో చేశాను, ఒకసారి చూడండి. ఇందులో మొత్తం నూట ఎనిమిది వెంకటేశ్వర్ల స్వామి యొక్క రూపాలు అనేటువంటివి ఉంటాయండి ఇందులో మొత్తము. ఇప్పుడు భద్రాచలంలో రాముల వారు వెలిసారు, తిరుమలలో మనకు వెంకటేశ్వర్ల స్వామి వెలిచారు. ఇలా ఎక్కడెక్కడ ఎవరెవరు వెలిసారు అనేటువంటిది బుక్లో ఉంటుంది. ఇది హైదరాబాద్లో ఉంది. మేము ఆల్రెడీ వెళ్ళేసి వచ్చాము, విజిట్ చేసి వచ్చాము. మన ఛానల్లో వీడియో కూడా ఉంది, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. నాకు ఇవన్నిటి పుణ్యక్షేత్రాల దర్శనము ఎప్పుడు జరిగింది అని అంటే దత్తాత్రేయ స్వామి యొక్క చరిత్ర చదివిన తర్వాతనే నాకు ఈ అదృష్టం అనేటువంటిది కలిగిందండి. బుక్స్ అన్నీ చూడండి ఎలా అయిపోయాయో అసలు. ఇంకా ఇది వినాయకుని యొక్క వ్రతం బుక్ అండి, సంపూర్ణ వ్రతం బుక్కు. నేనైతే వినాయకునికి పూజ చేసుకున్నప్పుడు, అంటే మనము వినాయకుని నిలబెడతాం కదా నవరాత్రులప్పుడు, అప్పుడు ఈ బుక్ యూజ్ చేస్తాను నేను. ఇదేమో వైభవలక్ష్మి యొక్క పూజ విధానం అండి, వైభవం గురించి. ఇది నేను చేయలేదు, అంటే వేరే వాళ్ళు చేసినప్పుడు పిలిచి వాయనం ఇచ్చినప్పుడు బుక్స్ ఇస్తారు కదా, సో వాయనంలో వచ్చిందండి నాకు ఈ బుక్కు. ఇంకా ఇదేమో కుబేర వ్రతము అండి. ఇంట్లో కుబేర పూజ చేసుకుంటాం కదా దీపావళికి కానీ, ఇంకా మిగతా టైంలో శుక్రవారాలు అప్పుడు కానీ, సో అప్పుడు నేను ఈ బుక్ యూజ్ చేస్తాను. ఇంకా ఇవన్నీ ఏమో నేను కంప్లీట్ చేశానండి. ఈ బుక్స్ అన్నీ నూట ఎనిమిది అంటే మొత్తము లలిత సహస్రం రాసి నేను కంప్లీట్ చేసినటువంటి బుక్స్ అండి ఇవి. ఇవి మనకి ఇక్కడ ఇచ్చినటువంటి అడ్రస్లో పంపించేయాలి. నేను కనీసము ఒక నైన్ అన్నా లెవెన్ అన్నా కంప్లీట్ అయిన తర్వాత అన్నీ ప్యాక్ చేసి పంపిద్దాం అనుకుంటున్నాను. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక అడ్రస్ ఇస్తారు మనకు స్టార్టింగ్లో. ఇక్కడ మన చిరునామా రాసి ఈ అడ్రస్కి మనం మెయిల్ చేయాలన్న, మనం పంపించేయాలి పోస్ట్లో. నేను ఒక నైన్ అన్న టెన్ అన్న కంప్లీట్ అయిన తర్వాత అన్నీ ఒకసారి కలిపి ఇంకా పంపిద్దామని అనుకున్నాను. సో అందుకోసమని ఇక్కడ పెట్టేశాను. ఇంకా ఇవన్నీ ఒక్కొక్కటి తీసి మొత్తం క్లీన్ చేసి చూపిస్తాను మీకు.
ఇంకా ఇవన్నీ కింద పడిపోయాయండి అసలు. చూడండి, ఇదేమో వేపమాల అండి. వేప చెట్టు యొక్క ఆ కాడ ఉంటుంది కదా, దాంతో చేసినటువంటి మాల, జపమాల ఇది. నేను ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళినప్పుడు అక్కడ భగవద్గీత ఉన్న రామాయణం బుక్ తీసుకున్నాను కదా, అప్పుడు నేను తులసి మాల తీసుకుందామని అన్నాను అనుకున్నాను. అయితే అక్కడ ఉన్న స్వామీజీ ఏమన్నారంటే, మీరు నాన్ వెజ్ తింటారా అని చెప్ అడిగారు నన్ను. అవును తింటాను నేను అని చెప్పాను. అయితే తను ఏమన్నారంటే, ఫస్ట్ మీరు ఈ వేపమాలతోటి జపం చేయండి, జపం చేశాక మీకు నాన్ వెజ్ మీద ఇంట్రెస్ట్ అనేటువంటిది పోతుంది, అప్పుడు మీరు తులసి మాలతోటి జపం చేయండి అని చెప్పి నాకు ఈ మాల ఇచ్చారు. సో నేను ఇంకా ఈ మాల తీసుకొచ్చుకున్నాను. ఇంకా ఇవన్నీ ముడుపులండి, ఈ లోపల ఉన్నాయి కదా ఇవన్నీ ముడుపులు. ఇదేమో శివయ్య కోసము మేము వేసినటువంటి ముడుపులు అండి ఇవన్నీ. ఇదే ఇదేమో వెంకటేశ్వర్ల స్వామికి మా వారు వేశారు. ఇంకా దీంట్లో కొన్ని ఉంటాయి కుంకుమార్చన చేసినటువంటి కుంకుమ ఇట్లా. ఇదేమో ఇది మనకు ఆకు అండి. ఈ ఆకునేమో అంటారు, నాకు ఐడియా లేదు కరెక్ట్గా, నెక్స్ట్ టైం పోస్ట్ చేస్తాను వీడియోలో నేను. ఈ ఆకు అనేటువంటిది తీసుకొచ్చుకొని మనం ఇంట్లో పెట్టుకుంటే నెగిటివ్ ఎనర్జీ అనేటువంటిది పోతుంది, బాగా కలిసి వస్తుంది. కొంత గుమ్మానికి కట్టుకొని మనము కొంతనేమో పూజ చేసుకొని పూజ రూమ్లో పెట్టుకోవాలి. ఇది నేను తీసుకొచ్చి దగ్గర దగ్గర ఒక సిక్స్ ఇయర్స్ అవుతుందండి. సిక్స్ ఇయర్స్ నుంచి గ్లాస్లోనే పెట్టి ఉంచాను, కొన్ని కాయిన్స్ పసుపు కుంకుమ గంధంతో. ఇప్పుడు ఇదంతా క్లీన్ చేస్తాను నేను. ఇంకా ఇవన్నీ పూజా సామాను మొత్తం తీసి చూపిస్తాను. ఫస్ట్ ఇలా అయితే అన్నీ నేను తీసేసి ఒక్కటి అల్యూమినియం ఫైల్ అయితే వేసాను. ఇంకా సగం మిగిలింది సెల్ఫ్, ఇంకో అల్యూమినియం ఫైల్ కూడా వేస్తానండి.
ఇలా రెండు అల్యూమినియం ఫైల్స్ తోటి సెల్ఫ్ని మొత్తం ఫిలప్ చేసేసి ఇంకా పైన ఏమో పీట అనేటువంటిది చెక్క పీటనే వాడుతున్నాను నేను. ఈ చెక్క పీటని పెట్టేసి దాని మీద అల్యూమినియం ఫైల్ పెట్టాను. దీంతో కవర్ చేసేసి దీని మీద బుక్స్ అనేటువంటిది పెట్టడం జరుగుతుంది. ఇంతకుముందు కూడా అలానే పెట్టాను నేను.
ఫస్ట్ శ్రీపాద శ్రీవల్లభుల సంపూర్ణ చరితామృతం బుక్ అయితే పెడుతున్నాను. అంటే పెద్దవిగా ఉన్నవన్నీ రైట్ సైడు, కొంచెం చిన్న సైజులో ఉన్నాయని లెఫ్ట్ సైడ్ పెడదామని టూ సెట్స్లో పెడుతున్నాను. ఎందుకంటే ఒక రోలోనే పెడితే మా ఇవి బుక్స్ అనేటువంటి సరిపోవట్లేదు. అందుకోసమనే ఇప్పుడు నేను రెండు సెట్స్గా ఇవి పెడుతున్నాను. ఇట్లా రైట్ సైడ్ ఏమో కొంచెం లావుగా ఉన్న బుక్స్, లెఫ్ట్ సైడ్ ఏమో మామూలుగా రెగ్యులర్గా వాడే బుక్స్, చిన్న బుక్స్ అన్ని లెఫ్ట్ సైడ్ పెడుతున్నాను. ఇంకా ఇవేమో అంటే ఎక్కువ రెగ్యులర్గా మనం యూజ్ చేసుకునే వాటినేమో పైన మనము కొంచెం ఇప్పుడు వాటిని కొన్ని ప్రత్యేకమైన రోజుల్లో మాత్రమే చదివేటి అన్నీ కింద అలా పెడుతున్నాను అన్నట్టు. నేను రోజు వాడేటి మాత్రం అన్నీ పైన పెట్టేసుకుంటున్నాను. ఇలా మనము దేనికి అది సపరేట్గా పెట్టుకున్నట్లయితే మనము ఎవ్రీడే పూజ చేసుకునేటప్పుడు అన్ని బుక్స్ని కదపకుండా మనకు కావాల్సినవి మాత్రం తీసుకునే విధంగా ఉంటుందండి. ఏదైనా మనం నీట్గా సర్దుకున్నప్పుడు ఆ పీస్ఫుల్, ఆ పాజిటివ్ ఎనర్జీ అనేటువంటిది మనకు ఆటోమేటిక్గా తెలిసిపోతుందండి. ఇంకా నేను కొన్ని ముడుపులు, కొన్ని పూజా సామాను అవన్నీ ఉన్నాయి కదా, ఇవి అంటే దేవుడి రూమ్లోనే ఉండాలి అని నేను ఇలా ఇలా పక్కకు పెడుతున్నాను. ఇవేమో సాంబ్రాణి డూప్ థిక్స్ అండి మనము వేసుకునేటివి. అంటే ఇవేమో కొంచెం పొడవుగా వచ్చాయి, సో నేను అవి కూడా ఇందులోనే పెట్టేస్తాను. అవి వేసినప్పుడు చూపిస్తాను, మంచి ఫ్లేవర్ ఉంటుందండి. ఇంకా రెగ్యులర్గా మనము పూజలో వాడేటువంటి బెల్లం పలుకులు అన్ని ముడుపులన్నీ ఇక్కడే సర్దేశానండి. ఇలా నేను ఇంకా పూజా రూమ్ అయితే మొత్తము సర్ది పెట్టేశాను. ఇవేమో అయోధ్య నుండి వచ్చినటువంటి అక్షంతలు, అందులో కొన్ని కలుపుకొని నేను పూజా రూమ్లో పెట్టుకున్నాను. అంటే మనం ఏదన్నా పనుల మీద బయటికి వెళ్ళినప్పుడు మనం అవి ధరించి వెళ్ళినట్లయితే మనము ఏ పని మీద వెళ్తున్నామో ఆ పని అయితే విజయవంతం అవుతుంది అని అప్పుడు స్వాములు చెప్పారు కదా. సో అవి అక్షంతలు ఇంకా ఉన్నాయండి మా ఇంట్లో. ఇలా మొత్తము నేను పూజా రూమ్ అయితే సర్దేశానండి. మొత్తం పూజా రూమ్ కాదు, ఇంకా నేను ఫొటోస్ అవన్నీ క్లీన్ చేయాలి, అవి కూడా ఉన్నాయి. జస్ట్ ఒక పూజకు వాడేటువంటి మన పూజా సామాన్లు బుక్స్ మాత్రం నేను ఒక సెల్ఫ్లో క్లీన్ చేశాను. ఇంకా పూజా సామాన్ అంతా మా కబోర్డ్లో ఉంటుంది, వేరే కబోర్డ్లో. అంటే నేను ఎక్స్ట్రా ఉంటాయి కదా, ఎక్స్ట్రాకి పూజ కోసం ఉపయోగించేటువంటి అన్నీ వేరే కబోర్డ్లో ఉంటాయి. ఇవేమో రెగ్యులర్గా వాడేటివి మాత్రమే ఇక్కడ ఉన్నాయి అన్నట్టు. నేనైతే ఇలా సర్దుకుంటానండి. మరి మీరు ఎలా సర్దుకుంటారనేటువంటిది కామెంట్ సెక్షన్లో పెట్టండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మనం మళ్ళీ కలుద్దాం. Thank you అండి. Bye bye.